నిన్నటి రోజున నెల్లూరు నగర Y S R Congress party incharge teachers M L C అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు, అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది. మొట్టమొదటగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నన్ను తిట్టించారు అని చెప్పి చెప్పడం జరిగింది. మీ ద్వారా అడుగుతున్న చంద్రశేఖర్ రెడ్డి గారిని, మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనే, నేనేం తిట్టలేదే, అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన మాట ఏంది, ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి, లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పా. ఎక్కడా నేను తిట్టలా. పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలా విన్నారో, ఎలా చూశారో, ఎవరు చెప్పారో మాకైతే తెలియదు. ఇకపోతే నిన్న సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు చంద్రశేఖర్ రెడ్డి గారు. సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది, నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను, దీనికి సంబంధించి అంతా సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను, మీరు వెరిఫై చేయండి, మీరు చూసుకోండి, నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతానని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడటం జరిగింది. మొట్టమొదటిగా బీసీ కార్పొరేషన్ లోన్లు, ఇతర మైనార్టీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని చెప్పి మాట్లాడారు. ఏ ప్రభుత్వ పథకమైనా, బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్లే, ఏ ప్రభుత్వ పథకమైనా అర్హులైన ప్రతి వారు అప్లై చేయవచ్చు. దాంట్లో అధికార యంత్రాంగం పరిశీలించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఆ పథకాలను వర్తింపజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మైపాడు రోడ్లో కట్టేటటువంటి దుకాణాలన్నీ కూడా నారాయణ సార్ కోసం పనిచేసిన వారికి ఇస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మీ ద్వారా అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, అవి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు గ్రూపులకు మాత్రం గ్రూపుల్లో ఉండే మహిళలకు కేటాయిస్తూ ఉన్నారు. అది ప్రభుత్వ పథకం. అందులో కూడా ఆ పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకుంటే అధికార యంత్రాంగం పరిశీలన చేసి అర్హులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా.
ఇకపోతే ప్రధానమైన అంశం, చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చినటువంటి అంశం, విఆర్ హై స్కూల్కి సంబంధించినటువంటి అంశం. మా సార్ చెప్పాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడిపేటటువంటి రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విఆర్ హై స్కూల్కి సంబంధించి నారాయణ సార్ గారి మీద, అందులో జరిగేటటువంటి లోపాల మీద అనేక రకమైన ఆరోపణలు, అభియోగాలు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన నిన్న మీకు ఇచ్చినటువంటి పేపర్లు, ఆధారాల ద్వారా మీతో మాట్లాడుతున్నా. ఆయన మీకు ఇచ్చినటువంటి సాఫ్ట్ కాపీ ఒక మీడియా మిత్రుల ద్వారా తెప్పించుకొని మీతో మాట్లాడుతూ ఉన్నా. ప్రధానమైన ఆరోపణ, వెయ్యి అరవై మూడు మందికి అడ్మిషన్లు జరిగాయి, ఎక్కడా కూడా పారదర్శకంగా అడ్మిషన్లు జరగలేదు. మొన్న పోయి విజిట్ చేశారు విఆర్ కళాశాల, విఆర్ హై స్కూల్ని, చూశారా లేదో? ప్రతి విద్యార్థికి అడ్మిషన్ అప్లికేషన్ తీసుకో ఉన్నారు. అడ్మిషన్లు అప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వం హై స్కూల్లో జరగాల్సిన విధ విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే అడ్మిషన్ అన్ని కూడా జరిగినాయి. మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు నగరము కాదు, నెల్లూరు రూరల్ కాదు, ఎవరైనా సరే, ప్రధానంగా నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎవరైనా సరే, ఇది నెల్లూరు నగర నియోజకవర్గానికి కాదు, మీ ద్వారా తెలియపరిచే ఎవరికైనా అపోహలు ఉంటే కార్పొరేషన్కి సంబంధించి ఏదైనా కానీ నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి యాభై నాలుగు డివిజన్లలో ఎవరైనా సరే, ఇదే రిస్ట్రిక్షన్ లేదు, వీరికి మాత్రమే. ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడా కూడా నియమ నిబంధనలు ఉండవు. కార్పొరేషన్ పరిధిలోని ఇది కార్పొరేషన్ తరపున చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలోని యాభై నాలుగు డివిజన్లో ఏ పిల్లవాడైనా కూడా సరే.
ప్రధానంగా ఏంటంటే
ఇప్పుడు మీ ఇప్పుడే చెప్పాను సార్, మీ ద్వారా
దానికి దానికి ఒక ఉదాహరణ ఏంటంటే.
ఎన్ టీమ్ ద్వారా రికమెండేషను ఇవన్నీ కాదు, మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను, మీ మీరు అడిగిన దానికి డైరెక్ట్ చెప్తున్నా. నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్, కార్పొరేషన్కి ఒక డిప్యూటీ మేయర్గా ఉండి నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. ఏమనుకోవద్దు, ఏదన్నా అప్లై చేసుకొని ఉంటే వారిని వెరిఫై చేసి ఇస్తామని చెప్పాడు. వాస్తవంగా నేను ఈ మాట చెప్పకూడదైనా చెప్పి మీరు అడిగిన దానికి చెప్తున్నా. నేను నాలుగు సార్ నాతో పాటు తిరిగే గట్టి కార్యకర్తల పిల్లలు, వీళ్ళు గట్టి కార్యకర్తల పిల్లలు ఐదో తరగతికో సీటు, ఆరుకో సీటు, ఎనిమిదికో సీటు, తొమ్మిదికో సీటు అని అడిగితే నారాయణ సార్ ముఖమాటం లేకుండా నాకు బహుశా నాకు చెప్పిన మాట యాజ్ చెప్తున్నా. మీరు అంటున్నారండి ఇవన్నీ ఈ ఎంటీ ఎన్ టీం కానీ యూత్ టీం వీళ్ళందరినీ వెరిఫికేషన్కి పంపించాడు సార్. ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళు నిజమైన పేదవాడా కాదా, వీళ్ళు అర్హులా కాదా అని వెరిఫికేషన్ మాత్రం పంపించారు తప్ప మరొకటి కాదు. మీరు చెప్పిన సోదరుడికి ఒకటి అరా మిస్ అయి ఉంటుందేమో అంటే అక్కడ వెయ్యి మందికి మాత్రమే ఇచ్చాం. చాలా మంది అప్లై చేస్తున్నారు, మూడు వేలు. అందులో రానటువంటి వాళ్ళు మీరు చెప్పిన సోదరుడు ఉండి ఉండొచ్చు. ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో మీరు చెప్పిన సోదరులకి వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా సీట్ వచ్చేదానికి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి హెడ్ మాస్టర్ గారు చెప్పి వచ్చేదానికి తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా సోదరుడికి తెలియజేస్తాం. ఆ దృష్టికి తీసుకెళ్లి ఈ విధంగా జర్నలిస్ట్ సోదరులు మీడియా మిత్రులు అడిగారు, వారిలో కూడా చాలా పేదవారు ఉన్నారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రతిపాదనని సార్ దృష్టికి తీసుకెళ్లి అది ఫలించేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.